హలో అండి, welcome back to Kitchen Bonanza. ఈరోజైతే నేను ఒక మంచి టిప్పుతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పుడు బీరకాయలు ఉన్నాయి కదండి, బీరకాయని పొట్టు ఎలా తీయాలనేది అయితే చూపించబోతున్నాను. అలాగే బీరకాయని ఎలా ఎంచుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తానన్నమాట. ఇప్పుడు బీరకాయని నేను ఇక్కడ అరకిలో తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్నాయి చూసారు కదా, ఇవి సన్నగా పొడవుగా ఉన్నాయన్నమాట, లేతగా కూడా ఉన్నాయి. కూర కూడా మనకి చాలా రుచికరంగా అవుతుందన్నమాట. చూసారు కదండి, నేను ఇలా పిల్లర్తో పొట్టునంతా కూడా తీసేసుకుంటున్నాను అనమాట. లేతగా ఉన్నవైతే ఇలా జస్ట్ మనం ఇలా అనగానే పొట్టు మాత్రం వచ్చేస్తుందండి. అదే కొంచెము ముదురుగా ఉన్నాయనుకోండి, నార నారలాగా వస్తుంది. అలాగే మనము బీరకాయని ఎలా ఎంచుకోవాలి అంటే సన్నగా పొడవుగా ఉన్న వాటిని తీసుకోవాలన్నమాట. లావుగా ఉన్న వాటిలో ఇత్తులు ఎక్కువగా ఉంటాయి, ఒక్కొక్కసారి లోపటంతా కూడా ఎండిపోయినట్టుగా ఉంటాయన్నమాట. ఫ్రెష్గా ఉన్నప్పుడే మనము ఈ కూరని వండుకున్నామనుకోండి, రుచి అయితే చాలా బాగుంటుంది. బీరకాయని చాలామంది పచ్చడి కూడా చేసుకుంటారు, బీరకాయ పప్పును కూడా చేసుకుంటారు, లేదంటే బీరకాయ టమాటా, బీరకాయ మెంతి కూర కూడా చేసుకుంటారండి. నేనైతే చూసారు కదా, ఈ విధంగా అయితే పొట్టునంతా కూడా తీసేసుకుంటున్నాను. ఈ పొట్టుని మనము పచ్చడి కూడా చేసుకోవచ్చండి, రోటి పచ్చడి కానీ, లేదంటే మనము దాంట్లో కొన్ని రెండు టమాటాలు వేసి కూడా పచ్చడిని చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడికి ఎలా విధంగా చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. ముందుగా పైన ఉన్న నారదాన్ని తీసేసుకోవాలన్నమాట. ఆ తీసేసుకుంటే మిగతా పార్ట్నంతా కూడా మనము పచ్చడిని చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి అవి నార మనకి పచ్చడి చేసుకుంటే అక్కడక్కడ మనకి మధ్యలో తగులుతుంది, గొంతులో కూడా ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. అది నార చింతపండు నారలాగా వస్తుందన్నమాట, అది ఎండిపోయి ఉంటుంది కదండి. ఒకవేళ మనకి ఫ్రెష్గా ఉన్నదైతే ఓకే, లేదంటే కొంచెం ఎండిపోయినట్టు ఉంటే మాత్రం అస్సలు చేయకండి, టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. చూసారు కదండి, నేను నార అంతా కూడా తీసేసుకున్నాను పైది. ఇప్పుడు మధ్యలో ఉన్న భాగాన్ని అంతా కూడా తీసేసుకొని పచ్చడికైతే ఉపయోగించుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో అధిక శాతం నీళ్ళు ఎక్కువగా ఉంటాయి బీరకాయలో. ఒంటికి కూడా మంచి చలవ అండి. చపాతీతో కానీ అన్నంతో కానీ ఈ బీరకాయ కూరని చేసుకొని తిన్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు తినలేని వాళ్ళు కూడా ఈ బీరకాయని మీరు ఒకసారి వండి పెట్టండి, నిజంగా తింటారు. ఇప్పుడు బీరకాయనంతా కూడా పొట్టు తీసేసుకున్నాం కదండి. మనము కింద పైన ఉన్న ముచ్చికల్ని కట్ చేసేసుకొని మనకి కావాల్సిన సైజులో అయితే మనము దీనిని కట్ చేసేసుకోవచ్చు. చాలామంది సరిగ్గా పొట్టు తీయరండి. పొట్టు తీయకపోతే కూర అంత రుచిగా ఉండదు. పొట్టు మనము ఎంత మంచిగా తీసుకుంటే కూర కూడా మంచిగా అవుతుంది. అలాగే మనకి చూడ్డానికి కూడా బాగుంటుందన్నమాట. అది ఉడకదు కూడా అండి పొట్టు తీయకపోతే. అంతా మనం తినేటప్పుడు మనకి అంత టేస్టీగా అనిపించదన్నమాట. ఇప్పుడు అన్నిటినీ నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఒక పెద్ద బీరకాయలో ఒక మూడు నుంచి నాలుగు ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని మనం శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో అయితే కట్ చేసేసుకుందాము. నేనైతే ఇక్కడ బీరకాయల్ని కట్ చేసేసుకుంటున్నాను. బీరకాయ టమాటా ఇంకా మెంతి కూర వండుదామని చెప్పేసి అయితే ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసేసుకొని గుత్తి వంకాయకి మనం ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసేసుకున్నాను. మీకు చేతిపైన రాలేదు అనుకోండి, లేదంటే బోర్డుపై కానీ లేదంటే కత్తిపీటతో కూడా మీరు కట్ చేసేసుకోవచ్చు. మీ వీలుని బట్టి మీరు ఎలా కట్ చేసుకుంటారో అలా కట్ చేసేసుకోండి. నాకైతే ఇలాగే కట్ చేసేసుకుంటున్నానండి. నాకు ఇది ముందు నుంచే అలవాటు, ఎన్ని కిలోలైనా కూడా ఇలాగే కట్ చేసేసుకుంటానన్నమాట. చూసారు కదండి, లోపల కూడా మనకి ఎక్కడ ఇత్తులు లేవు, లేతగా ఉంది. ఇలాగే మనము బీరకాయలు వేయించుకున్నామనుకోండి చాలా ఫ్రెష్గా కూర కూడా మంచి రుచిగా ఉంటుంది. బీరకాయని మరీ తీసుకొచ్చి ఎండలో అలాగే పెట్టేయకండి, బయట పెట్టేయకండి. దానిని ఒక కవర్తో బాగా కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తెచ్చిన వెంటనే ఒక రెండు రోజులలో మనం వండుకున్నామనుకోండి కూర మాత్రం చాలా రుచిగా అవుతుంది. అలాగే వదిలేసి వారం తర్వాత వండుకున్నామనుకోండి అంత టేస్టీగా ఉండదు. లోపల మనకి ఆ గువ్వం అంతా కూడా కొంచెము ఎండిపోయినట్టుగా ఉంటుందన్నమాట. తేగానే కవర్లో మంచిగా ప్యాక్ చేసేసి బయటపడకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తాజాగా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి.